హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, తిథి తదియ తెల్లవారుజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం చిత్త మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల వరకు. యోగం ఐంద్రం రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. కరణం తైతుల మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. తదుపరి గరజి తెల్లవారుజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి తుల. సూర్యోదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.